అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లతో ఆయన ఈరోజు ఫోన్ కాల్స్ మాట్లాడిందట. అట్లనే వీడియో కాన్ఫరెన్స్లో కొంతమంది లీడర్లను తీసుకున్నాడు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. అట్లనే కొంతమంది లీడర్లు kcr ని ఎర్రబల్లి ఫామ్ హౌస్ పోయి కలిసినారట. kcr ఎర్రబల్లి ఫామ్ హౌస్ నుండి ఇప్పుడు నందినగర్ ఇంటికి రావడానికి రెడీగా ఉన్నాడు. ఎందుకంటే హైదరాబాద్కి వస్తే ఇక్కడ ఉన్నటువంటి లీడర్లు కూడా కలవచ్చు. అట్లనే ఎర్రబల్లి ఫామ్ హౌస్ పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది, దూరం అయిపోతున్నది. కాబట్టి హైదరాబాద్కి వస్తే ఈజీ అవుతుంది అనేటటువంటి ఆలోచనతోటి kcr ఎర్రబల్లి నుండి హైదరాబాద్కు షిఫ్ట్ అవుతా ఉన్నాడు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి ఒక పెద్ద చర్చ. మ్యాక్సిమం నందినగర్కి వస్తే ఇక ఎలక్షన్ టైం దాకా మొత్తం నందినగర్లోనే ఉండేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. సరే, ఇది కొంత బ్రీఫ్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మొత్తానికి kcr రంగంలోకి దిగిండు. నేను స్టార్టింగ్లోనే 2-3 వీడియోలలో చెప్పిన, kcr BRS పార్టీ లీడర్లతో ఒక భయంకరమైనటువంటి వ్యూహం అందుతున్నాడు, Revanth Reddy షాక్ అయ్యేటటువంటి వ్యూహం అదని చెప్పి రకరకాలుగా మాట్లాడుతూ వచ్చిన. ఈరోజు BRS పార్టీకి సంబంధించిన లీడర్లకు kcr ఆదేశాలు జారీ చేసేటటువంటి కార్యక్రమం చేసిండట. ఆ ఆదేశాలు ఏందనేది నేను చెప్పే ప్రయత్నం చేస్తా. అంతకంటే ముందు వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసే కార్యక్రమం చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, ఇంకా నేను బలంగా గట్టిగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తా. అయితే kcr ఈరోజు BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లకు కొన్ని ఆదేశాలు జారీ చేసిండు. ఆ ఆదేశాలు ఏంది అంటే, ఫస్ట్ kcr చేసినటువంటి కథ ఏంటంటే, ఇది ఏదైతే కామారెడ్డికి సంబంధించినటువంటి BRS పార్టీ సంబంధించినటువంటి లీడరు, తర్వాత సిరిసిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే Ktr కు, తర్వాత సిద్దిపేటకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే హరీష్ రావుకు, మెదక్కి సంబంధించినటువంటి BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లకు, వీళ్ళకి ఈరోజు kcr ఆదేశాలు ఇచ్చినట్టు. ఏమని? వరదలు ఎక్కువ వస్తున్నాయి, వరదలు దారుణంగా ఉన్నది పరిస్థితి, వర్షం గట్టిగా పడుతుంది, అతలాకుతలమవుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలైనా, Congress పార్టీ మంత్రులైనా, ఎమ్మెల్సీలైనా, ఎంపీలైనా, లేకపోతే ముఖ్యమంత్రి Revanth Reddy అయినా, ప్రభుత్వ అధికారులైనా వాళ్ళు ఎందుకు అప్రమత్తంగా లేరు, వాళ్ళు రెస్పాన్స్ ఇస్తలేరు, జనాలేమో వీడియోలు మొత్తం వైరల్ చేస్తున్నారు, సోషల్ మీడియాలో పెడుతున్నారు, ఛానల్స్కి పంపిస్తున్నారు, మమ్మల్ని కాపాడండి, వరదలు వస్తున్నాయి, మేము వరదలలో మునిగిపోతున్నాం, మేము ఇంటిపైన కూర్చున్నాం, మాకు భోజనం లేదు, మేము ఇబ్బంది పడుతున్నాం, అట్లీస్ట్ మమ్మల్ని రక్షించండి అని చెప్పి రకరకాలుగా జనాలు వీడియోలు పెడుతున్నారు. ఎట్టి పరిస్థితులలో పబ్లిక్లో ఉండాలని చెప్పినట్టు kcr.
BRS పార్టీ బౌన్స్ బ్యాక్ కావాలంటే, BRS పార్టీ మళ్ళీ పైకి లేవాలని, నిటారుగా నిలబడాలంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ టైంలో జనాలలో ఉండాలని చెప్పి ఫస్ట్ Ktr చెప్పిండట, Ktr కు, తర్వాత హరీష్ రావుకు. ఎందుకంటే ఇప్పుడు కామారెడ్డి మొత్తం ఆగమాగం ఉంది. కామారెడ్డి, సిరిసిల్ల, సిద్దిపేట, మెదక్ ఆగమాగం అతలాకుతలం అవుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి Revanth Reddy ఈ 4 జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్లకు ఫోన్ చేసి మాట్లాడిండు. ఏమున్నా మీరు హెల్ప్ చేయండి, మీకు ప్రభుత్వం నుండి ఏ సహకారం కావాలన్నా నేను చేస్తా అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy జూబ్లీహిల్స్ ఇంటికాడికి వెళ్ళి ఫోన్ చేసిండు. రేవంత్ అన్న సెక్రటేరియట్లో వార్ రూమ్లో కూర్చొని అధికారులతో మాట్లాడాలి, ప్రభుత్వ అధికారులను పిలిపించుకోవాలి, ఇరిగేషన్ అధికారులను పిలిపించుకోవాలి, తర్వాత జిహెచ్ఎంసీకి సంబంధించిన అధికారులను, హైడ్రా అధికారులను పిలిపించుకోవాలి, కలెక్టర్లను పిలిపించుకోవాలి, మంత్రులను, ఎమ్మెల్యేలను, ఎంపీలను పిలిపించుకొని వార్ రూమ్లో కూర్చొని పని చేయించుకోవాలి. పిన్ టు పిన్ అబ్జర్వ్ చేయాలి. మెదక్లో ఏంది పరిస్థితి, కామారెడ్డిలో పరిస్థితి ఏంది, ఎంతమంది చనిపోయారు, కామారెడ్డిలో వరద బీభత్సం ఎంత ఉంది, అసలు పబ్లిక్ మనం ఎట్లా హెల్ప్ చేయగలుగుతాం, హెలికాప్టర్లు పంపిస్తే పరిస్థితి ఏంది, మరి రాష్ట్ర ప్రభుత్వం నుండి హెలికాప్టర్ 1, 2 ఉంటే కేంద్రం నుండి హెలికాప్టర్ తెచ్చుకోవాలి, కేంద్రంతో లీడర్లతో మాట్లాడాలి. ఇప్పుడు బండి సంజయ్ కుమార్ ఉన్నాడు, రేవంత్ రెడ్డికి దగ్గరే కదా, మంచి దోస్తు లెక్కనే ఉంటాడు. కిషన్ రెడ్డి కూడా దోస్తు లెక్కనే ఉంటాడు. బండి సంజయ్ అన్న కేంద్ర మంత్రి, బండి సంజయ్ ఫోన్ చేసి మన తెలంగాణ ప్రజలు మనం రక్షించుకోవాలి, కామారెడ్డి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఒక 2 హెలికాప్టర్లు కేంద్రం నుండి పంపించమంటే బండి సంజయ్ చెప్తే వస్తుంది, బండి సంజయ్ చెప్తే కష్టంగా వస్తాయి హెలికాప్టర్లు. మరి రేవంత్ అన్న పని చేయొచ్చు కదా. ఇగో కామారెడ్డిలో మొత్తం మునిగిపోయి ఆగమగం అయ్యి ఇంటిపైన కూర్చుంటే 2-3 గంటలైనా హెలికాప్టర్ గతి లేదు. 2-3 గంటలు వర్షం తగ్గిపోయిందట, వరదలు పోతున్నాయి, అయినా కూడా హెలికాప్టర్ లేవదు. ఇప్పుడు సిగ్నల్ లేదు, హెలికాప్టర్ పోదు. పోనీ డ్రోన్ సాయంతో ఏమైనా భోజనాలు పంపిస్తున్నా అంటే కూడా లేదు. చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఖమ్మంలో కూడా అదే ఘటన జరిగింది రీసెంట్గా. ఒక 1 year back ఖమ్మంలో వరదలు వచ్చినప్పుడు వానాకాలం టైంలోనే అక్కడ అతలాకుతలం జరిగింది. మొత్తం ఒక కుటుంబము నిండు ప్రాణం కోల్పోయింది. భార్యాభర్తలు ఇద్దరు కొట్టుకుపోయి చనిపోయారు, కొడుకు మాత్రమే బతికిండు. అదొక నరక యాత్రను తెలుసా. వీడియో బాగా వైరల్ అయింది సోషల్ మీడియాలో. అప్పుడు ప్రభుత్వం పట్టించుకోలే. బట్టి విక్రమార్కకు ఫోన్ చేసినా, పొంగులేటికి ఫోన్ చేసినా హెలికాప్టర్ ఎత్తలేదు, హెలికాప్టర్ పైకి పోతలేదు అని చెప్పిరట. డ్రోన్ తోటి అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ మందు కొడతారు కదా, డ్రోన్ తోటి ఆ పొలంలో మందులు కొడతారు చూడు, ఆ మందులు కొట్టే డ్రోన్ తోటి వాటర్ బాటిల్ ఫుడ్ పంపించారు. ప్రభుత్వం కూడా పంపలే గతంలో, ఎక్కడ ఆ ఖమ్మంలో. ఇప్పుడు కూడా కామారెడ్డిలో, మెదక్లో, సిరిసిల్లలో మందులు కొట్టేటటువంటి డ్రోన్లతో ఫుడ్ పంపిస్తారు. ప్రభుత్వ అధికారులు చాలా చలనం లేకుండా అయిపోయారు అంతా. ప్రభుత్వం కూడా ఒకటి పట్టించుకుని ఇంకోటి పట్టించుకున్న పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి Revanth Reddy హెలికాప్టర్లో తిరగాలి అవసరం అనుకుంటే, Revanth Reddy కామారెడ్డికి పోవాలి అవసరం అనుకుంటే అక్కడ పోయి చూడాలి. ఎక్కడ దాకా జర్నీ చేస్తాడో అక్కడ దాకా జర్నీ చేయాలి ముఖ్యమంత్రి Revanth Reddy, రిస్క్ తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు వరదల టైంలో బోట్లు వేసుకుని తిరిగిండు అప్పుడు ఆంధ్రాలో. మన రేవంత్ అన్న బోట్లు కాదు, అసలు బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఖమ్మం పోయిండు, చూసిండు, వచ్చి ఇంటికాడ కూర్చున్నాడు, కథం. పోనీ ఖమ్మంలో వాళ్ళకి ఏమన్నా నిత్యావసర సరుకులు ఇస్తాం, ఇల్లులు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం, సాఫ్ చేసి ఇస్తాం, ఒక్క పని కూడా చక్కగా చేయలే.
కానీ kcr చెప్పిండట BRS పార్టీ లీడర్లకు, ఎట్టి పరిస్థితుల్లో పబ్లిక్లో తిరగాలి, Congress పార్టీ ఎమ్మెల్యేలు వచ్చినా రాకపోయినా మీరు రంగంలోకి దిగండి, మీకు పార్టీ నుండి ఏ సపోర్ట్ కావాలని చేస్తానడట. పార్టీ నుండి ఫండ్ కావాలంటే ఇద్దాం, కోటి రూపాయల 2 కోట్ల తీసుకోండి, పార్టీ ఫండ్ పెట్టడానికి రెడీగా ఉంది, మీరు పని చేయమని చెప్పి kcr BRS పార్టీ లీడర్లకు చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇప్పుడు BRS పార్టీ లీడర్లు నియోజకవర్గాల్లో తిరగడానికి రెడీ అయ్యారు. ఒక్కొక్క నియోజకవర్గాలలో దాదాపు టీం వైజ్ పోతున్నారు. టీం వైజ్ బోట్లు తీసుకోపోండి అవసరం అనుకుంటే అన్నాడట, బోట్లు తీసుకోపోండి అవసరం అనుకో హెలికాప్టర్లు మనం కిరాయికి మాట్లాడదాం అన్నాడట, ఫుడ్ పంచాలన్నాడట, బియ్యం బత్తాలు నిత్యావసర సరుకులు మీ నియోజకవర్గాలలో పంచమని చెప్పి kcr BRS పార్టీ లీడర్లకు ఆదేశాలు జారీ చేసిండట. ఇది నాయకునికి ఉండాల్సినటువంటి లక్షణం. మన అన్న కలెక్టర్లకు ఫోన్ చేసి అప్పుడేకున్నాడు. పోనీ ఎమ్మెల్యేలు ఎవరైనా నియోజకవర్గాల్లో తిరిగే పరిస్థితి ఉందా? ఒక్క ఎమ్మెల్యేని బయటకు వచ్చే పరిస్థితి ఉందా? Congress పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఉన్నారు, హైదరాబాద్ సొంతింట్లో ఉన్నారు. నియోజకవర్గాలలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు చెప్పుర్రి? ఎంతమంది మంత్రులు పబ్లిక్లో తిరుగుతున్నారు చెప్పుర్రి? ఏడున్నారు మంత్రులు, ఏ పబ్లిక్లో తిరుగుతున్నారు? కొంతమంది ఎమ్మెల్యేలు ఢిల్లీలో ఉన్నారు. నిన్నటిదాకా రేవంత్ అన్న బీహార్లో ఉన్నాడు, బీహార్ ఎన్నికల ప్రచారంలో ఉన్నాడు అన్న. ఆయన బిజీ, ఆయనే, మంత్రుల బిజీ మంత్రులు, ఎమ్మెల్యేలు బిజీ ఎమ్మెల్యేలు. కానీ kcr స్టార్టింగ్ నుండే చెప్తున్నాడు పబ్లిక్లో ఉండాలని చెప్పి. ఇది క్యాచ్ చేసుకోకపోతే BRS గాల్లో కొట్టుకుపోయినట్టే లెక్క. ఎందుకు చెప్తుండు kcr పదే పదే గ్రౌండ్లో తిరగమనంటే, ఇప్పుడు BRS పార్టీకి సంబంధించిన మొన్న అసెంబ్లీ ఎన్నికలలో 39 సీట్లు వస్తే 10 మంది ఎమ్మెల్యేలు Congress లోకి ఎగిరిర్రు, Congress లోకి ఎగిరిపోయారు. తర్వాత ఇంకొక ఎమ్మెల్యే ఆయన కూడా అటే పోయిండు. అయితే ఇక్కడ ఏమైంది, 28 మంది ఎమ్మెల్యేలు మాత్రం, 27 నుండి 28 మంది ఎమ్మెల్యేలు మాత్రమే వీళ్లకు మిగిలిర్రు. అప్పుడు ఈ 27, 28 మంది ఎమ్మెల్యేలలో kcr ఆల్రెడీ 11 మంది వేయిర్రు. అంటే సికింద్రాబాద్ కంటోన్మెంట్ లాస్య నందిత ఆమె చనిపోయిన తర్వాత అక్కడ శ్రీ గణేష్ అని గెలిచిండు. అయితే ఇక్కడ ఏం జరగాలి, ఇప్పుడు 27 మంది ఉన్నారు. ఈ 27 మందితోటి మనం ఇప్పుడు ఎట్లా చిన్న మెల్లగా నడిపిస్తా ఉన్నాం. 27 మందితోటి ప్రతిపక్షం నడుస్తూ ఉంది. అసలు మొత్తం గ్రౌండ్ లెవెల్లో, అంటే గ్రామంలో ఉన్నటువంటి గ్రౌండ్ లెవెల్లో మొత్తం ఓడిపోయాడు. కామారెడ్డి ఓడిపోయిండు, సిరిసిల్ల గెలిచిండు, సిద్దిపేట ఓకే, మిగతా కొన్ని ఇబ్బంది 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 పడుతూ కొంత ఓడిపోతుండు, గెలుస్తున్నాడు, ఆగమాగం అంతా. 64 సీట్లు Congress కి వచ్చినాయి. పల్లెటూర్లలో అయితే సీట్లే రాలే BRS కి. ఇప్పుడు kcr కథ ఏంటంటే గ్రౌండ్లో తిరిగినాం అనుకో, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా, ఇప్పుడు బాగా వరదలు వస్తున్నాయి, ఫ్లడ్స్ ఎక్కువ ఉన్నాయి. ఫ్లడ్స్ ఎక్కువ ఉన్నప్పుడు బేసిక్గా జనాలు ఏమనుకుంటారు, మమ్మల్ని ఎవరైనా ఒకరు ఆదుకోనికి రారా, BRS ఓడైనా Congress ఓడైనా ఎవడైనా ఒకడు వస్తాడు కదా, వచ్చి మమ్మల్ని ఆదుకుంటారు కదా, మమ్మల్ని పట్టించుకుంటారు కదా, మా బాధలు ఎట్లీస్ట్ చూస్తారు కదా. మాకు ఇప్పుడు పబ్లిక్ ఏమనుకుంటారు అంటే మమ్మల్ని ఇప్పుడు ఎవడు ఆదుకుంటాడో, ఆపదలో ఉన్నప్పుడు ఎవడు ఆదుకుంటాడో వాడే మంచోడు అనుకుంటారు. ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్నోడిని జనాలు మర్చిపోరు, అంత ఈజీ అస్సలు మర్చిపోరు. మనం వరదలలో కొట్టుకుపోతున్నప్పుడు, వరదలలో ఇబ్బంది పడుతున్నప్పుడు పలానోడు వచ్చి మనకు బువ్వ పెట్టిండు, పలానోడు వచ్చి మనకు ఇంత బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చిండు, పలానోడు వాటర్ బాటిల్ ఇచ్చిండు, పలానోడు నిత్యావసర సరుకులు ఇచ్చిండు, పలానోడు కాపాడిండని జనాలు అనుకుంటారు కదా.
అట్లా Congress వాళ్ళు పోకంటే ముందే BRS వాళ్ళని పంపిస్తుండే ఇప్పుడు kcr. Congress వాళ్ళు మొత్తం వరదలు తగ్గినాక చిన్నగా పోయి బువ్వ బత్తాలు అదోటి ఇదోటి ఇయ్యకంటే ముందే మీరే వెళ్ళండి, రిస్క్ తీసుకోండి అన్నాడట. రిస్క్ తీసుకొని పోండి, రిస్క్ తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఏం కావాలంటే అవి చేయండి అన్నాడట. నిత్యావసర సరుకులు ఏం కావాలంటే అది చేయండి, జేసీబీలతో పోండి అవసరం అనుకుంటే. హెవీ వెయిట్ ఉంటుంది కదా జేసీబీ, అంత ఈజీగా జేసీబీ కొట్టుకుపోయే పరిస్థితి ఉండదు. జేసీబీలలో పోండి, బోట్లు వేసుకొని పోండి, స్ట్రీమర్లు తీసుకెళ్ళండి, కానీ పబ్లిక్లకు ఏదో ఒకటి చేయండి అన్నాడట. ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు పబ్లిక్ బాగా వరదలలో ఇబ్బంది పడుతున్నారు, బువ్వ తినలేదు, భోజనం తినలేదు, ఇబ్బంది అవుతున్న టైంలో Congress వాళ్ళు ఫుడ్ పెట్టకంటే ముందు, Congress వాళ్ళు పబ్లిక్లోకి పోకంటే ముందు BRS వాళ్ళు పోయిర్రు అనుకో, జనాలు ఏమనుకుంటారు, అబ్బా గెలిపించినోడు మా దగ్గరికి రాలే, మేము పాపం kcrని ఓడగొట్టినాం, అయినా సరే kcr మా దగ్గరికి మనుషులను పంపించిండు, kcr మా దగ్గరికి భోజనం పంపించిండు, kcr కడుపు సల్లగుండా మళ్ళీ BRSకి గెలిపిద్దాం, BRSకే ఓటేద్దామని చెప్పి అనుకుంటారు కదా జనాలు. ఆ ఆలోచనలో కూడా kcr కొంత ఉండొచ్చు. అందుకే kcr డైరెక్ట్ ఇప్పుడు రంగంలోకి దిగిండు. ఆయన కామారెడ్డి ఇవన్నీ చూస్తున్నాడట, కామారెడ్డి, సిరిసిల్ల, మెదకు, మొత్తం సిద్దిపేట ఇవన్నీ ఇష్యూస్ kcr చూసి లీడర్లకు చెప్పిండట. ఇప్పుడు Ktr నియోజకవర్గాల పర్యటన చేయడానికి రెడీ అయిండు. ఏదైతే బాగా ముప్పు ప్రాంతాలు ఉన్నాయో, వరదలు ఎక్కువ వచ్చే ప్రాంతాలు ఉన్నాయో, అక్కడ Ktr పర్యటన చేయడానికి రెడీ అయిండు. Ktr జాకెట్ వేసుకొని తిరిగేటటువంటి కార్యక్రమం చేస్తుండు. హైదరాబాద్లో కూడా తిరుగుతున్నాడు Ktr. ఇప్పుడు kcr అయితే మొత్తానికి రంగంలోకి దిగిండు. ఎప్పుడైతే kcr BRS పార్టీ లీడర్లతో ఫోన్ కాల్ చేయడం, వాళ్ళతో మాట్లాడడం, నిత్యావసర సరుకులు Congress కంటే ఫస్టే పంచండి, Congress వాళ్ళు లేట్ చేస్తారు, మీరు జనాల్లోకి పోండి, ఏమన్నా కానీ రిస్క్ తీసుకోండి, పబ్లిక్ నుండి మీకు ఫోన్స్ వస్తే వెళ్ళిపోండి, పబ్లిక్ దగ్గర నుండి మీకు చిన్న ఇష్యూ వచ్చినా కూడా వెళ్ళిపోండి, వాళ్ళకి న్యాయం చేయండి అని kcr చెప్పిండో, రేవంత్ అనే షాక్లో ఉన్నాడు. ప్రభుత్వం చేయాల్సిన పనులన్నీ kcr చేస్తుండే ఏంది అని చెప్పి రేవంత్ అనే పరిశ్రమలో ఉన్నాడు. అసలు ముఖ్యమంత్రి kcr నేనా అనే షాక్లో ఇప్పుడు రేవంత్ అన్న పర్ఫార్మెన్స్ కనబడుతుంది. సరే, ఏది ఏమైనా kcr అయితే ఒక మంచి ఆలోచనలోనే ఉన్నాడు. Ktr, హరీష్ రావు వీళ్ళంతా ఇప్పుడు నియోజకవర్గాల్లో పర్యటన చేయడానికి రెడీగా ఉన్నారు. BRS పార్టీ ఎమ్మెల్యేలు కూడా నియోజకవర్గాలలో పర్యటనలు స్టార్ట్ చేసిర్రు. ఓడిపోయిన వాళ్ళు, గెలిచిన ఎమ్మెల్యే కాదు, ఓడిపోయిన వాళ్ళు కూడా అందరు నియోజకవర్గాలలో పర్యటనలు చేస్తున్నారు. మరి BRS వాళ్ళ వర్షన్ ఏ విధంగా ఫలిస్తుంది, BRS వాళ్ళు ఎంత మాత్రం పనిచేస్తారు అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికన్నా చలనం తెచ్చుకోవాలి, ప్రజల దగ్గరికి ఇప్పటికన్నా పోవాలి. అట్లీస్ట్ పొద్దున 5 గంటల నుండి ఇప్పటిదాకా కామారెడ్డిలో ఒక్కొక్క ఆయన వాటర్ తాగలే, అన్నం కూడా తినలేదట. వాళ్ళకి ఏదో ఒక హెల్ప్ చేయండి, డ్రోన్ ద్వారానో లేకపోతే హెలికాప్టర్ ద్వారానో ఏదో ఒకటి చేసే కార్యక్రమం చేయండి. చూద్దాం ప్రభుత్వం నుండి ఏం రెస్పాన్స్ ఉంటుంది, kcr ఏం పని చేయబోతుండో.